అన్న, బిన్నే వీడియో కాల్ తీయి, బిన్నే వీడియో కాల్ తీయి.
పులిచెర్ల మండలంలో ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తూ హల్చల్ చేస్తూ ఉన్న ఒంటరి ఏనుగు మండలాన్ని వీడి దాదాపు 10 రోజులు కావస్తుంది. అదే ఒంటరి ఏనుగు సదుం మండలాన్ని దాటి సోమల మండలంలో సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తున్నట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోమల మండలంలోని నేలకురప్పల్లి అటవీ ప్రాంతంలో ఒంటరి ఏనుగు తిష్ట వేసిందని, రాత్రి వేళల్లో స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగుతున్నట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు. నేల కూరపల్లికి చెందిన రైతులు నరసింహులు వరి పొలం, శ్రీనివాసులకు చెందిన నాలుగు కొబ్బరి చెట్లను ఒంటరి ఏనుగు ధ్వంసం చేసినట్లు గ్రామస్తులు పేర్కొన్నారు. గత కొద్ది రోజులుగా పంట పొలాలపై ఒంటరి ఏనుగు దాడి చేస్తుండటంతో తీవ్రంగా కష్టనష్టాలు పాలవుతున్నట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖాధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగును దూర అటవీ ప్రాంతాలకు తరిమేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా నష్టపరిహారం అందేలా చూడాలని సోమల మండలంలోని రైతులు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.